అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కి స్వాగతం అండి. అక్టోబర్ రెండు మహాలయ అమావాస్య రోజు మనకి గోవు దివస పరిహారం గురించి తెలుసుకుందామండి. అక్టోబర్ రెండు బుధవారం రోజున అతి శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున గోమాతకి ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఎంతటి దరిద్రులైనా సరే, ఎంతటి ఘోరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరైనా అసలు జీవితంలో పేదరికం అనే మాట లేకుండా ఎదుగుతారు. ఇంకా మీ ఎదుగుదలను ఆపటం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. మీ జీవితంలో పొందే మీ అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా విపరీతమైనటువంటి అదృష్టాన్ని పొందుతారు. ఎందుకంటే మహాలయ అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటి మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్య చరిత్రలో చూసుకున్నా సరే ఎన్నో రకాల గొప్ప గొప్ప చరిత్రలు నిలిచిపోయేటువంటి అద్భుతమైన కథనాలు కనిపిస్తాయి. ఈ మహాలయ అమావాస్య రోజున ఏ చిన్న దానం చేసినా సరే కోట్లు స్థానం చేసినంత పుణ్యం లభిస్తుంది అనే పండితులకు మనం వివరిస్తున్నాము. మహాలయ అమావాస్య రోజున ప్రతి పూజ కూడా విపరీతమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే గోరంత చేసినా సరే కొండంత ఫలితాన్ని ఇస్తుందని పండితులు వివరిస్తున్నారు. అలాంటి మహాలయ అమావాస్య అక్టోబర్ రెండో తారీఖున బుధవారం రోజు మనకి రాబోతుంది. ఈ అమావాస్య రోజునే ఆరు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన సూర్యగ్రహణం కూడా రానుంది. సూర్యగ్రహణం మరియు మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే అస్సలు కనిపించదండి. చాలామంది మరి సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అని ఈరోజు మహాలయ అమావాస్య రోజున పితృతర్పణాలు చేయవచ్చా చేయకూడదా అని చాలా సందేహాలు ఉన్నాయండి. గ్రహణము మన భారతదేశంలో కనిపించదు. అందువలన మనం పితృకార్యాలు లాంటివి చేయవచ్చు. అమావాస్య రోజున చేయవలసిన పరిహారాలన్నీ కూడా చేయొచ్చండి. అమావాస్య రోజున మన ఇంటికి తోరణాలు కట్టుకోవాలి. అమావాస్య రోజు ఇంటికి తోరణాలు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న వంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. ఇంటికి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు, చెడు ప్రభావం అనేది మన ఇంటి మీద ఉండదండి. శక్తివంతమైన రోజున ఒక గ్లాసు పసుపు నీళ్ళు తీసుకొని అందులో వేపాకు వేసి ఆ పసుపు నీళ్ళను బాగా కలిపి ఆ నీటిని ఒక మామిడాకు సహాయంతో ఇల్లంతా చల్లండి. ఇంట్లో ఉండే గోడలపైన చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన చెడు శక్తి ఉన్నా పోతుంది. అంతేకాదు గ్రహాల యొక్క దోషాలు పోతాయి, గురుబలం పెరుగుతుంది. గురుబలం అనేది ఎప్పుడైతే మన జాతకంలో అధికంగా ఉంటుందో అప్పుడు మనకి విపరీతమైన రాజయోగం కలిసి వస్తుంది. మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. ఈ పసుపు వల్ల వచ్చే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలానే ఈ అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో చిటికెడు పసుపు, కొద్దిగా అంటే రెండు చుక్కల పాలు, కొద్దిగా రాళ్ళ ఉప్పు, అలానే వేప ఆకులను వేసి ఇనుము శుభ్రం చేయాలి. ఇలా ఈ వస్తువులను వేసి ఇల్లంతా తుడిస్తే కనుక ఇంట్లో ఉండేటువంటి మనకి కంటికి కనిపించని బ్యాక్టీరియా పోతుంది. ఇంట్లో ఏదైనా ఏ మూలైనా దుష్టశక్తి కానీ మనకు తెలియకుండానే మన చుట్టూ ఆవహించి ఉన్న చు చెడుగాలి మన శక్తి మన చుట్టూ ఉన్నదంతా పోతుంది. దైవానుగ్రహం ఇంట్లోకి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తులు పోతాయి. పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ శక్తులు అనేవి రావటం మొదలవుతాయి. ఈ అమావాస్య రోజున పితృదేవతల ఆత్మకు శాంతి కలగాలి అంటే కాకులకు ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. తెలుగు కుక్కలు వంటి మూగజీవులకు ఆహారాన్ని పెట్టడం వల్ల పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున ఇంట్లో తప్పకుండా రాత్రి సమయంలో కొద్దిగా అన్నం కూరను పక్కన పెట్టాలి. చాలామంది అన్నం కూరలు మిగిలింది పడేసి అన్నీ కూడా శుభ్రం చేసి పెడుతుంటారు.
ఇలా శుభ్రం చేసి పెట్టడం వల్ల పితృశాపాలు తగులుతాయి. ఈ పితృదేవతలు మనకు శాంతి అనేది లేకుండా చేస్తాయి. మహాలయ పక్షం పితృదేవతలకు ఇష్టమైనటువంటిది కనుక ఈ మహాలయ పక్షం మొత్తం కూడా పితృదేవతలు అంటే ఈ యొక్క పితృపక్షం మొత్తం కూడా పితృదేవతలు చాలా ఇష్టం అండి. పితృదేవతలను పూజించలేని వారు కనీసం అక్టోబర్ నెల రెండవ తారీఖున బుధవారం రోజున వచ్చిన మహాలయ అమావాస్య రోజునైనా సరే వాళ్ళకి ఇష్టమైనటువంటి అన్నీ చేసి వాళ్ళ పటం ముందు పెట్టి పితృదేవత తర్పణాలు వదిలితే వాళ్ళు శాంతిస్తారు. ఇలా పితృదేవతలను పూజించడం వలన మనం చేసే మన వంశం అభివృద్ధి చెందుతుంది. మన జీవితంలో లేదా అనుకున్న మనకు ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇక మరి గోమాతకి ఏ ఆహారాన్ని పెట్టాలో కూడా తెలుసుకుందాం. ఈ మా ఈ పవిత్రమైనటువంటి మహాలయ అమావాస్య రోజున గోమాతకి ఈ అమావాస్య రోజున గోమాతకి దర్భా గడ్డిని తినిపించాలి. దర్భా అంటే సకల దేవతలకు ఇష్టం. ముఖ్యంగా దర్భా గడ్డి అంటే గణపతికి చాలా ఇష్టం. ఈ దర్భా గడ్డి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దర్భా గడ్డిని అమావాస్య రోజున గోమాతకు తినిపించి గోమాతకు నమస్కరించుకొని గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేసి గోమాతకు ఏ కోరిక చెప్పుకున్నా ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. అంతేకాదు సకల దోషాల నుండి విముక్తిని పొందుతాము. గోమాత అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా సుఖశాంతులతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో, విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్నింటిలో కూడా విజయాన్ని పొందుతాము. తెలుసుకున్నారు కదా ఈ అమావాస్య రోజున గోమాతకు ఏది పెట్టాలని. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.